మీరు అడిగేటటువంటి ధర్మ సందేహాలకు శాస్త్రాల్లో ఉండేటటువంటి సమాధానాలను నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రోతలకు తెలియజేస్తున్నాను. మీరు ఈరోజు అడిగినటువంటి ప్రశ్న, గురువుగారు స్త్రీలు ఏ రోజు తలస్నానం చేయకూడదు అనేటటువంటి ప్రశ్న అడిగారు. చాలా చక్కటి ప్రశ్నమ్మ. దీనికి సమాధానం ఏంటంటే, ఆదివారము, గురువారము, మంగళవారము ఈ మూడు వారాల్లో స్త్రీలు అభ్యంగన స్నానాలు కానీ శిరస్నానాలు కానీ చేయడానికి వీలు లేదు అని మనకు శాస్త్రం చెప్తుంది. అలానే ఏకాదశి తిథి రోజు కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు అని మనకు వివరణ ఇవ్వడం జరిగింది. దీనికి మనము ఆదిత్య హృదయం కానీ సూర్యునికి సంబంధించినటువంటి స్తోత్రాల్లో చివరన కొన్ని విశేషాలు ఇవ్వడం జరిగింది. స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే సప్త జన్మ భవేర్ద్రోగి జన్మ జన్మ దరిద్రత. ఆదివారం లాంటి వారాలలో తలకు నూనె రాసుకోవడం కానీ, తరువాత ఆ రోజు మాంసాహారము కానీ మధుపానము కానీ ఇటువంటివి చేస్తే సప్త జన్మ భవేర్ద్రోగి జన్మ జన్మ దరిద్రత, ఏడు జన్మల వరకు కూడా ఆ యొక్క వ్యక్తులు రోగాల పాలవుతారు. తరువాత జన్మ జన్మ దరిద్రత అంటే ఏడు జన్మల వరకు కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అందుచేత స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆయా రోజుల్లో తలస్నానాలు మరియు హెయిర్ కటింగులు లాంటివి, స్పాలకు వెళ్ళడం లాంటివి, గోర్లు తీసుకోవడం లాంటివి అటువంటివి చేయకుండా జాగ్రత్త చర్యలు చేసుకుంటే అందరికీ సత్ఫలితాలు కలుగుతాయి.